సెలెక్ట్ మొబైల్ నూతన షోరూం ప్రారంభోత్సవం సందర్భంగా స్కాన్ చేయండి, బహుమతి పొందండి అంటూ సెలెక్ట్ మొబైల్ జనరల్ మేనేజర్ మోహన్ రెడ్డి తెలిపారు. స్థానిక మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ షోరూం ఎదురుగా నూతన షోరూం ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై ప్రత్యేక పూజలు చేసి ప్రారంభించారు. ప్రారంభోత్సవం సందర్భంగా మొబైల్ కొనుగోలు చేసిన వారికి ఐదు రకాల బహుమతులు ఉచితంగా అందిస్తున్నట్టు చెప్పారు. స్మార్ట్ టీవీ కొనుగోలు చేసిన వారికి ఒకటి కొంటే మరొకటి ఉచితం, లేదా టీవీ కొన్న వారికి ప్రత్యేక సౌండ్ సిస్టమ్ బార్ ఉచితంగా అందిస్తున్నట్లు తెలిపారు. గతంలో ఏ విధంగా ఆదరించారో అంతే స్థాయిలో మా ద్వితీయ షోరూమ్ ను కూడా నగర ప్రజలు ఆదరించాలని మోహన్ రెడ్డి విజ్ఞప్తి చేశారు.
ఓం ఈశాన సర్వ పాప సంభవ త్రాహిమాం భవజాదేవ శరణాగతవత్సల. అందరూ కూడా అక్కడ వెంకటేశ్వర స్వామి సర్మిజం తటస్థతే మమ సంకదేవత పూజయ భగవాన్ సర్వాత్మకః సుప్రీతః సుప్రసన్నో నామధేయస్య ఉత్తరోత్తరాభి లక్ష్మీ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఇష్టదేవత, కులదేవత, మాతృదేవత, పితృదేవత సంపూర్ణ అనుగ్రహ ఫలప్రసాద సిద్ధిరస్తు.
వాచ్ కావచ్చు, మరి ఏదైనా కానివ్వండి, ఇందులో మనకు టెన్ గిఫ్ట్ హ్యాంపర్స్ తగలేదు. అదర్ స్టోర్స్ తో కంపేర్ చేసుకుంటే మన సెలెక్ట్ మొబైల్స్ లో చాలా తక్కువ.
శ్రీ.